తీసుకుంటావా? తీసుకుంటావా?
తీసుకోండి.
Cycle for school. Karimnagar parliament సభ్యులు, ప్రియతమ సహాయ మంత్రివర్యులైనటువంటి బండి సంజయ్ గారు పాఠశాల విద్యార్థులకు, పదవ తరగతి చదువుతున్నటువంటి పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ళని పంపిణీ.
మనకి రవాణా సౌకర్యం అంటే కేవలం కాళ్ళ ద్వారా మాత్రమే నడుచుకుంటూ వచ్చేవారు. అంటే ఇలాంటి సౌకర్యాలు ఏమి రవాణా సౌకర్యాలు బండ్లు కానీ బస్సు కానీ.
వేరే కష్టపడి
పేరెంట్స్
మోడీ గారు అయితే ఎలా అనుకుంటున్నారో సంజయ్ అన్న కూడా అదే రాతల్లో నడుస్తుంటూ నా పార్లమెంట్లో కూడా ఇక్కడ బాసస్గా నేను ముందుంటా, నా కార్యకర్త అయినా ప్రజలైనా అంతా నా వాళ్ళు సార్ వాళ్ళ అభివృద్ధిలో కూడా నైన్త్ క్లాస్ ఎయిత్ క్లాస్కి కూడా త్వరలో అది కూడా అనౌన్స్ చేయబడుతుంది. ఆ పిల్లలకి కూడా సార్ మనం నైన్త్కి ఎయిత్కి కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు అన్నవాళ్ళు. ఆ లిస్ట్ ఆ లిస్టు పంపిస్తే అవి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సైకిల్ తీసుకొని మనం ఏదో ఏంటంటే వాళ్ళు ఇచ్చిన మనం తీసుకున్నాం అనేది కాకుండా అన్న అడిగే ఒకే కోరిక ఏంటంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు ర్యాంక్ తీసుకొచ్చి ప్రైవేట్ స్కూల్ని బీట్ చేయాలి. ఆ ఉద్దేశంతో మనం అన్నకి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే ఆయన వేరే ఏం కోరుకోలేదు. ఏం
ఈ ఈ మూడు తీసుకొని ఆ స్కూల్ ముందు.
అందరూ ఒకసారి thank you sir అని గట్టిగా చెప్పాలి. హ్యాపీ బర్త్డే టు you sir అని చెప్పండి.
గట్ మూడు సార్లు.
వీడియో వీడియో వస్తుంది. One two three. Very good.
రండి, ఇంకా సైకిల్ ఉన్నాయి, రండి.
ఇట్లా ఉండండి సార్, ఇట్లా.
బైకులు. ఓకే రైట్ రారి.
మీరు ముందున్నారు.
ఏమున్నాయి తర్వాత తీరు వాళ్ళు వస్తే. ఓకే రైట్ వాళ్ళకి.
ఆ రోజే నాకు సంతోషం కలుగుతుందని చెప్పిండు. సో ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఇదే, వేరే ఉద్దేశంతో ఏం లేదు. పిల్లలు ఇబ్బంది పడొద్దు, వాళ్ళు చదువుకునే ఏజ్లో చదువుకోండి. ఇక సరే అన్నదానం.
సార్ సార్ ఒక్క నిమిషం. అది చూడండి ఒకసారి. అయ్యి చూడండి అమ్మా.
చూడండి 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 పాప.
తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు ఒక ముఖ్యమైన గమనిక ఏంటి అంటే, ఈ సైకిల్ వితరణ ప్రోగ్రాం అనేది ఏదైతే బండి సంజయ్ గారు మన కేంద్ర మంత్రులు, సహాయక మంత్రులు, వారి జన్మదినాన్ని పురస్కరించుకొని మన మండల బీజేపీ నాయకులు చేయడం జరుగుతోంది. సో కాబట్టి బండి సంజయ్ మనందరికీ అన్నలాంటి వాడు, లీవ్ అసైడ్ పార్టీ లైన్స్, మనందరికీ అన్నలాంటి వాడు కాబట్టి తనకి జన్మదిన శుభాకాంక్షలను మన పాఠశాల తరఫున తెలుపుదాం. అనండి, కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. A warm wishes to Bandi Sanjay garu from the family of T G Model School, Elkathurthi. We promise you that we will use these bicycles to see that our school stands first in the ensuing S S C results. Thank you.
గట్టిగా హ్యాపీ బర్త్డే బండి సంజయ్ అన్న, హ్యాపీ బర్త్డే బండి సంజయ్ అన్న.
అందరికీ నమస్కారం. నేను శ్రీకాంత్ యాదవ్, బీజేపీ ఎల్కతుర్తి మండల అధ్యక్షుడిని. ఇవాళ ఇక్కడ మనం ఏర్పరచుకున్న ఈ కార్యక్రమం ఏమిటంటే, బండి సంజయ్ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మోడీ కానుకగా పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం చేసినాం. ఇక్కడ ఎల్కతుర్తి మండలంలో ప్రతి విలేజ్లో ఉన్న జెడ్పీహెచ్ఎస్ స్కూళ్ళకి సైకిల్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సైకిళ్ళ పంపిణీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పదవ తరగతి చదివే పిల్లలు ఎర్లీ మార్నింగ్ స్టడీ అవర్స్లో చదువుకున్నప్పుడు కానీ, లేదంటే వాళ్ళు పోయి రావడానికి ట్రాన్స్పోర్ట్ కానీ ఇబ్బంది అవుతుందనే విషయము అన్నగారి దృష్టికి తీసుకెళ్లడం ద్వారా ఈ సైకిళ్ళ పంపిణీ అనే కార్యక్రమం కరీంనగర్ పార్లమెంటు మొత్తము చేపట్టడం చే చేపట్టడం జరిగింది. ఈ కార్యమే ఈ కార్యక్రమంలో మెయిన్గా ఇప్పుడు మనం చెప్పుకోదగిన విషయం ఏంటంటే, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రభుత్వం వారు చేపట్టిన సైకిళ్ళ పంపిణీని మనం మోడీ కానుకగా ఇప్పుడు చేస్తున్నాము. మోడీ గారు ఎలాగైతే ప్రభుత్వాన్ని అభివృద్ధి పరిధిలో నడిపిస్తున్నారో, బండి సంజయ్ అన్న గారు కూడా మోడీ గారి దారిలోనే నా పార్లమెంటు నా ప్రజలు అని చెప్పి ప్రతి ఒక్కరూ ఎవరు ఇబ్బందులు పడద్దు, స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి చదువుకునే విద్యార్థులైనా ఎవరైనా నా ప్రజలే కదా అనే భావనతోని ఈ సైకిళ్ళ పంపిణీ చేపట్టడం జరిగింది. ఈ సైకిల్ ఇవ్వడం వెనుక ఇంకొక మహత్తరకరమైన విషయం ఏంటంటే, మధ్యతరగతి యొక్క కళ, మధ్యతరగతి కుటుంబంలో పిల్లవాడు సైకిల్ కొనాలనుకునే కలను సంజయ్ అన్న ద్వారా ఇప్పుడు నిజం చేసుకున్నారు. మనం చూసినట్టయితే విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు చెప్పలేని ఆనందం ఆనందంలో ఉన్నారు ఇప్పుడు ఈ సైకిళ్ళ పంపిణీ ద్వారా. ఈ సైకిళ్ళ పంపిణీకి మనం సంజయ్ అన్నకి ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే, మన ఈ పిల్లలు పదవ తరగతిలో ఉత్తీర్ణతలో మొదటి స్థానంలో సంపాదించి అన్నగారికి గిఫ్ట్ ఇవ్వడమే వాళ్ళ యొక్క ప్రాముఖ్యత. Thank you. మిగతా విషయాలు మా మాజీ అధ్యక్షులు కుడితాడు చిరంజీవి గారు మాట్లాడతారు.
ఈరోజు ఎల్కతుర్తి మండలంలో నిజంగా కూడా మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారి యొక్క సహకారంతో ప్రతి ఒక్క స్కూల్లో కూడా పండగ వాతావరణం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ పాఠశాలలో పదో తరగతి చదివేటువంటి అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ అన్నగారు వారి యొక్క పుట్టినరోజు కానుకగా పెద్దలు నరేంద్ర మోడీ గారి గిఫ్ట్గా సైకిళ్లను అందించడం జరిగింది. పిల్లలు సమయానికి స్కూల్కి వచ్చి మంచిగా చదువుకొని ఉత్తీర్ణులు కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క సైకిల్ కొనేటువంటి కళ సామాన్య కుటుంబాలలో, మధ్యతరగతి కుటుంబాలలో నెరవేరడం అది ఒక గొప్ప కళగానే మిగిలిపోతూ ఉన్నది. కాబట్టి పిల్లలందరికీ కూడా సైకిళ్ళు అందించి వారి యొక్క చదువులో మనకు తోచిన విధంగా మనం సాయం చేయాలని. ఎందుకంటే పదో తరగతి పిల్లలకే ఎందుకు చేయాలంటే పదో తరగతి అనేది ఒక మైలురాయి లాంటిది. పదో తరగతిలో పిల్లలు కష్టపడి పొద్దున్నే పాఠశాలకు వచ్చి చదువుకొని వారి యొక్క ఆ శ్రద్ధను పాఠశాలలో ఉన్నటువంటి చదువు పైనే పెట్టి వాళ్ళు ఈ పదో తరగతి పాస్ అయితే ఇక ముందు ముందు ఇంకా భవిష్యత్తులో మంచి చదువులు చదివే ఆస్కారం ఉంటుంది. కాబట్టి అటువంటి గొప్ప ఆలోచనను వారి యొక్క మనసు లోపల మెదిలి సంజయ్ అన్న గారు ఈ గొప్ప కానుకను అందిస్తూ ఉన్నారు. ఏ తీసుకున్న పిల్లలు అందరూ కూడా పదో తరగతిలో మంచి మార్కులను సాధించి మన పెద్దలు బండి సంజయ్ అన్న గారికి గిఫ్ట్గా అందించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
కేంద్ర సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ అన్న గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే స్టూడెంట్స్ పట్ల సారు చూపిస్తున్నటువంటి ఉత్సాహాన్ని చూస్తే సంతోషం వ్యక్తమవుతుంది. ఒక్కొక్క రోజు బస్సు ఏ టైంకి వస్తుందో ఏ టైంకి రాదో కూడా తెలియదు. వర్షం పడితే మాత్రం పిల్లలు పోదామా వద్దా ఆలోచనతో దిగ్బంధంలో ఉంటున్నారు. వారికి అటువంటి వారికి బస్సు వచ్చినా రాకున్నా చదువుకోవడానికి ఎంతో ఉత్సాహంగా ఈ సైకిల్ సౌకర్యం బాగుంటుందనేది మా మా యొక్క ఉద్దేశం సార్. ఇప్పటికీ మీరు ఇటువంటి పిల్లలకే కాకుండా ఇలా రకంగా ప్రతి ప్రతి తరగతిలో చిన్నపిల్లలు కానీ సెవెంత్, ఎయిత్, నైన్త్ క్లాస్ పిల్లలకు కూడా ఉపయోగపడేలా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని మనస్ఫూర్తిగా మీకు అభినందనలు చెప్తున్నాం సార్.
ఉమ్.
బ్యాగులు పట్టుకో.